గుంటూరులో జరిగిన మాలల మహాగర్జన సభ విజయవంతమైందని, ఇదే స్ఫూర్తితో కాకినాడ జిల్లాలోని మాల సంఘాలు ఈ నెల 19న కాకినాడకు వస్తున్న వన్ మ్యాన్ కమిషన్ను వ్యతిరేకించాలని మాల జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాల జేఏసీ అధ్యక్షుడు లింగం శివ, బుంగా సతీష్ కుమార్, మాతా సుబ్రహ్మణ్యం, కె లోవరాసు, గురునాథం మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా గుంటూరులో చేపట్టిన సభ మాలలు కలిసికట్టుగా విజయవంతం చేయడం జరిగిందన్నారు. ప్రతి గ్రామంలోని మాలలు వన్ మ్యాన్ మిశ్రా కమిషన్ వ్యతిరేకించేందుకు కాకినాడ కలెక్టరేట్లో జరిగే సమావేశానికి భారీ స్థాయిలో తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో నీలం నాగేంద్ర ప్రసాద్, పురుషోత్తం శ్రీకాంత్, లింగం నానిబాబు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు బొంగా సతీష్ కుమార్, దళిత ప్రజా చైతన్య వ్యవస్థాపక అధ్యక్షుడిని మరియు అఖిల భారత మాల మహానాడు జేఏసీ కాకినాడ జిల్లా అధ్యక్షుడిని. మొన్న 15వ తారీఖున మాల మహాగర్జన గుంటూరులో సభ నిర్వహించడం జరిగింది. దాన్ని ప్రతి ఒక్క కార్యకర్త, గ్రామ గ్రామాన ఉన్నటువంటి కార్యకర్త, కాకినాడ జిల్లా మరియు కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మాల సంబంధికులు, నాయకులు, అలాగే సోదరులు అందరూ కూడా ఐకమత్యమై కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మాకు వెనకాలండి ఆర్థిక సహాయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాలుభాగస్తులయ్యి ఈ కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ చేయడం జరిగింది. ఇది ఒక్కరితో సాధ్యమైంది కాదు, ప్రతి ఒక్కరూ దీనికి అనుసరణంగా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అలాగే రానున్న 19వ తారీఖుని కాకినాడ జిల్లాలో మరి వన్ మ్యాన్ కమిషన్ రావడం జరుగుతుంది. మరి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది, రంజన్ మిశ్రా అనే కమిషన్ని. మేము దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే వర్గీకరణ అంశం అనేది ఒక స్థాయిలో జరిగేటువంటి ఉద్యమం కాదు, ఒక స్థాయిలో అయ్యేటువంటి ఉద్యమం కాదు. మేము జన సమీకరణ చేసి ఇంతలా వ్యతిరేకించినా కానీ ఈ కమిషన్ని మాకు కాకినాడ జిల్లాకు వేదికగా తీసుకురావడం అనేది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి మాల సోదరులు ఐకమత్యమై ఈ కార్యక్రమాన్ని 19వ తారీఖున 10 గంటలకి కలెక్టరేట్ వద్ద వచ్చి ఈ కార్యక్రమాన్ని నిరసన తెలియజేయాలని చెప్పేసి కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చినట్టు మీడియా సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జైబీ.
మిత్రులందరికీ ఉద్యమ జైభీములు. నా పేరు మాతా సుబ్రహ్మణ్యం.
వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
నేను కాకినాడ జిల్లా మాల సంఘాల జేఏసీ అధ్యక్షులుగా కొనసాగుతున్నాను. బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్గా కూడా ఉన్నాను. అయితే మొన్న గుంటూరులో జరిగిన కార్యక్రమం ఏదైతే ఉందో, చలో గుంటూరు మాలల మహాగర్జనను జయప్రదం చేసిన అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, జైభీములు తెలియజేస్తూ ఉన్నాను.
ఈ ఈ ఈ ఈ ఏదైతే వర్గీకరణకు వ్యతిరేకంగా భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశామో ఆ సభకు అన్ని గ్రామాల్లోనూ కింద స్థాయి నుంచి ఉన్న లీడర్స్ ఎంతో కష్టపడి నిద్ర నిప్పులు లేకుండా రాత్రులు పగలు తిరిగి జనాన్ని సమీకరించి దీన్ని జయప్రదం చేశారు. అదేవిధంగా మాకు వెనక నుంచి ఆర్థిక సహాయం, బస్సులు, అనేక విధాలుగా ఫుడ్ ఫెసిలిటీస్ అన్నీ కల్పించిన వెనకుండి సపోర్ట్ చేసిన వారికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఏ విధంగా అయితే పనిచేసి ఈ ఉద్యమాన్ని మనం జయప్రదం చేసుకున్నామో అలాగే గ్రామ స్థాయిలో ప్రజలందరినీ చైతన్యపరిచి 19వ తారీఖున రాబోయే వన్ మ్యాన్ కమిషన్ ఏదైతే ఉందో దాన్ని వ్యతిరేకించాలని, ప్రతి గ్రామం నుంచి కూడా గో బ్యాక్ మిశ్రా కమిషన్ అనే నినాదాలతో బయలుదేరి రావాలని 19వ తారీఖున కలెక్టర్ ఆఫీసులో ఈ మిశ్రా కమిషన్ ఏదైతే ఉందో వాళ్ళు వినతి పత్రాలు స్వీకరిస్తామని చెప్పారు. కాబట్టి జిల్లాలోని అన్ని గ్రామాల నుంచి కూడా మీరు ఫ్లెక్సీలు పట్టుకొని, ప్లకార్డులు పట్టుకుని బైకుల ద్వారా నిరసన తెలియజేస్తూ గో బ్యాక్ మిశ్రా కమిషన్ అనే నినాదంతో కాకినాడ 19వ తారీఖు 10 గంటలకు చేరుకోవాలని తెలియజేస్తూ ఉన్నాము. ఈ వర్గీకరణ అనే అంశం అంతమయ్యే వరకు కూడా మన ఐక్యత ఇలాగే ఉండాలా, మన పోరాటం ఇలాగే ఉండాలని తెలియజేస్తూ ఉన్నాను. జై భీమ్.